అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం చెలరేగింది. ఈ కాల్పులో తెలుగు యువకుడు Ravi Teja మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. Ravi Teja స్వస్థలం హైదరాబాదు అని చెప్పేసి అయితే మనకు సమాచారం అయితే ఉంది. హైదరాబాద్ Chaitanyapuri పరిధిలోని ఆర్కేపురం గ్రీన్ హిల్స్ రోడ్ నెంబర్ 2లో అయితే Ravi Teja తల్లిదండ్రులు నివాసం ఉంటున్నారు. Ravi Teja 2022లో ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళాడు. ఎంఎస్ పూర్తి చేసిన తర్వాత అక్కడ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వాషింగ్టన్ ఏవ్లో గత రాత్రి జరిగిన కాల్పుల్లో గుర్తు తెలియని వ్యక్తులైతే రవితేజను కాల్చి చంపినట్లయితే వార్తలు వస్తున్నాయి. అసలు రవితేజను వారు ఎందుకు చంపారని చెప్పేసి కూడా ప్రస్తుతం ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. అక్కడ పోలీసులు కేసు నమోదు చేసి అయితే ఎవరు కాల్పులు జరిపారు, ఎందుకు జరిపారని చెప్పేసి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే పోలీసులు విచారణ జరుపుతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే Ravi Teja స్వస్థలం ఆర్కేపురంలో గ్రీన్ హిల్స్లో అయితే ప్రస్తుతం విషాద ఛాయలు నెలకొన్నాయి. తండ్రి కొండయ్య చంద్రమౌళి, తల్లి అయితే తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కొడుకు ఎన్నో ఆశలతో అమెరికా వెళ్ళాడని, ఎంఎస్ పూర్తి చేసి అక్కడ ఉద్యోగం సాధిస్తున్నా, అంటే ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నానని, ఇంటర్వ్యూలో కూడా అటెండ్ అవుతున్నానని, త్వరలో తనకు ఉద్యోగం వస్తుందని చెప్పేసి తన కొడుకు చెప్పినట్లయితే తండ్రి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే తన కొడుకు హత్యకు గురి కావడంతో అయితే వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. తమ కొడుకు మృతదేహాన్ని అయితే హైదరాబాద్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎన్నో ఆశలతో తమ కొడుకు అమెరికా వెళ్ళాడని, తమ కొడుకు పైన ఆశలు పెట్టుకొని తాము జీవిస్తున్నామని, ఇంతలోనే తమకు అతను హత్యకు గురైన తెలిసిన వార్త అయితే తమను తీవ్రంగా కలిచివేసిందని చెప్పేసి అయితే వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అయితే ఆ రవితేజను ఎవరు కాల్చి చంపారని చెప్పేసి అయితే మనకు పూర్తి సమాచారం లేదు. దీనిపై ఇంకా మనకు సమాచారం తెలియాల్సి ఉంది. మరోపక్క అమెరికా 47వ అధ్యక్షుడిగా అయితే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. వాషింగ్టన్లోని క్యాపిటల్ భవనంలోని రోటిండా హాల్లో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే భారీగా ఉష్ణోగ్రతలు తగ్గిపోవడంతో అయితే అతను ఇండోర్లోనే ప్రమాణ స్వీకారం చేయనున్నారు.